పుష్ప 2 ట్రైలర్ రిలీజ్ సందర్భంగా నెల్లూరులో అభిమానులు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. రెడ్ క్రాస్లో రక్తదానం చేశారు. ఈ సందర్భంగా అభిమాని జిమ్ వంశీ మాట్లాడుతూ ఇప్పటి వరకు మెగా కాంపౌండ్లోనే అన్ని వేడుకలు నిర్వహించామని, ఇప్పటి నుంచి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అసోసియేషన్గా వలసే కార్యక్రమాలు నిర్వహించే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని అనిపించుకుంటున్నామన్నారు. పుష్ప 2 సినిమా ఘన విజయం సాధిస్తుందని ఆకాంక్షించారు. సినిమా రిలీజ్ సందర్భంగా 200 మొక్కలు నాటుతామన్నారు. కార్యక్రమంలో సనత్, వెంకటరమణ, ఇంద్రసాయి, జలీల్, వెంకట్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పుష్ప 2 ట్రైలర్ రిలీజ్ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీలో అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కలిసి మెగా బ్లడ్ క్యాంప్ అనేది జరిగింది, జరుగుతూ ఉంది. ఇంకా అసలు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక ట్రైలర్ రిలీజ్ కి మేము రెడ్ క్రాస్ ని సినిమా హాల్ లాగా చేసేసాం. ఇంకా సినిమా ఎట్లా ఉంటుందో మీ ఊహకే ఇచ్చేస్తున్నాను. ఎందుకంటే అల్లు అర్జున్ కి సపరేట్ గా రావడం, అందరూ కలవడము, మొక్కలు నాటే ప్రోగ్రామ్ కానీ చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాము. అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటే ఇలా ఉంటారా, ఒక టికెట్లకు ఒకటే చేస్తూ ఉంటారు. మేము అట్లా కాకుండా ఏంటంటే మొక్కలు నాటే కార్యక్రమం అనేది పెద్ద సక్సెస్ అయింది. కర్ణాటక, బెంగళూరు, గూడూరు, చాలా చాలా పక్క రాష్ట్రాల కూడా మనల్ని ఫాలో అవుతున్నారు. ఫస్టే చెప్పాను నేను, ఇండియా లెవెల్లో ఇది కొనసాగుతుంది అని చెప్పి. ఎందుకంటే అల్లు అర్జున్ గారికి మొక్కలన్నా చెట్లన్నా చాలా ఇష్టము. మేము ఆ కాన్సెప్ట్ ని తీసుకొని తలపెట్టాం. అక్టోబర్ 25వ తేదీ ఈ ఐడియా వచ్చింది నాకు. కాబట్టి దీనికి ప్రతి ఒక్కరు కూడా మంచి కార్యక్రమము, మొక్కలు నాటే కార్యక్రమం అనేది. అది నెక్స్ట్ ఆదివారం ఒక్కసారిగా 200 మొక్కలు నాటుతున్నాం. నెల్లూరు జిల్లాలో ఏ హీరోకి చేయలేదు ఇప్పటిదాకా. 200 మొక్కలు ఒక్కసారిగా నాటే కార్యక్రమము. మీడియా మిత్రులు కూడా ఆ రోజు వచ్చి మీరు కవర్ చేస్తారని మీకు ముందుగా మేము ఇంటిమేషన్ ఇస్తున్నాము. సనత్ గారు మాట్లాడతారు.
మిత్రులకు, అల్లు అర్జున్ అభిమానులకు నా శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈ రోజు ముఖ్యంగా ఈ బ్లడ్ క్యాంప్ చేపట్టింది ఎందువల్ల అంటే, ట్రైలర్ సందర్భంగా పాన్ ఇండియా లెవెల్లో అల్లు అర్జున్ గారికి నేషనల్ అవార్డు వచ్చిన సందర్భంగా అక్కడ ట్రైలర్ పాట్నాలో ట్రైలర్ విడుదల సందర్భంగా ఈ మెగా బ్లడ్ క్యాంప్ నిర్వహించాము. ఇన్ని రోజులు మేము మెగా కాంపౌండ్ లో నుంచే, చిరంజీవి యువతలో నుంచే చేస్తా ఉన్నాం. ప్రతి సంవత్సరము బ్లడ్ క్యాంపులు కానీ, అల్లు అర్జున్ బర్త్డే సందర్భంగా కానీ ఇంక నుంచి మేము సపరేట్ గా వచ్చి ఈ క్యాంపులు, అదే అల్లు అర్జున్ బర్త్డే కానీ, ఇంకా మిగతా కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ అన్ని ఇంక నుంచి మేము సపరేట్ గా చేయదలిచి ఈ మొదటగా ఈ బ్లడ్ క్యాంపు సక్సెస్ చేయదలిచాము. సుమారుగా 150 నుంచి 200 మంది దాకా అల్లు అర్జున్ అభిమానులు వచ్చి ఈ బ్లడ్ క్యాంప్ లో పాల్గొన్నందుకు వాళ్ళందరికీ నాకు హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటున్నాను.
జై బన్నీ.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.